అంటున్నారు. హ్యాండ్ ఓవర్ చేసి
మొబైలు నా ఫోను ఇప్పుడు కాదు, నేను యువజన కాంగ్రెస్ రెండు వేల రెండులో యువజన కాంగ్రెస్ అప్పటి నుంచి ఒకటే phone number nine eight four eight zero four seven five double two, అదే నెంబర్ వాడతా. ఇంక ఫోన్లు మార్చేది లేదు, లేదు ఇంకోటి లేదు. వాళ్ళకి ఏది కావాలంటే అది సహకరిస్తాం.
సార్, మీరు చెప్పిన సమాధానాలకి సాటిస్ఫై అయ్యారు?
సంతృప్తిగా ఉన్నారు పోలీసులు అండి? సంతృప్తి చెందారా?
అవ్వకుండా ఏముంటుంది ఏముంటుంది ఇందులో ఉన్న వాస్తవాలే కదా. ఇందులో దాపరికం లేదు, దాగుడు మూతలు లేవు. వాళ్ళు రమ్మన్నారు, సహకరించాం, వాళ్ళు అడిగిన దానికి అన్నిటికీ సమాధానం చెప్పాం, రాతపూర్వకం కూడా రాసుకున్నారు.
కేవలం పరుష పదజాలం వాడటానికే గత గవర్నమెంట్లో ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారనేది ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వ్యాఖ్యలు ఇస్తున్నారు. దాని మీద ఏం కట్టు
పరుషుద పదజాలం వాడుంటే, మేము తప్పు చేసుంటే ప్రజలు మమ్మల్ని ఏం చేశారో మీకు తెలుసు. ప్రజలు ఈరోజు అదే పని కానీ చేస్తే రేపు మిమ్మల్ని ఏం చేస్తారో చూసుకోండి. అంతేగాని నేను ఇంకోటి చెప్పా, మీరు పోలవరం కడితే మేము హర్షిస్తామని చెప్పా, అమరావతి కడితే మేము హర్షిస్తామని చెప్పా, సూపర్ సిక్స్ అమలు చేయండి హర్షిస్తామని చెప్పా. కానీ దాని గురించి ఆలోచన చేయకుండా రెడ్ బుక్ తీయాలా, జోగి రమేష్ను బొక్కలు వేయాలా, జోగి రమేష్ కొడుకుని అన్యాయంగా ఇరికించాలా, ఇది కరెక్ట్ కాదు కదా, ఇది మంచిది కాదు కదా. అపం శుభం తెలియని వాళ్ళు ఏం చేశారు, మేము ఉన్నాం కదా, సరే మా మీదే కక్ష ఉంది తీర్చుకోండి, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మీ ద్వారా
సార్, పార్టీ సపోర్ట్ ఎంతవరకు ఉందంటే మీరు ఒంటరిగానే ఫైట్ చేస్తున్నట్టున్నారు. పార్టీ సపోర్ట్ ఎంతవరకు ఉంది మీకు?
అసలు పార్టీ సపోర్ట్ నాకు అర్థం కాలే. పార్టీ సపోర్ట్ నేను మంచివాడిని, నా దగ్గర నీతి ఉంటే ఎవరైనా నిలబడతారు. జోగి రమేష్ బలహీన వర్గాల్లో అంటే అంచెలంచెలుగా ఎదిగాం కాబట్టి ఒకళ్ళు తీసుకొచ్చి నన్ను ఏమి ఇక్కడ ఏమో ఎక్కిసలా, ఎవరో తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టలా. యువజన కాంగ్రెస్ నుంచి మెట్టు మెట్టు పేర్చుకుంటే ఎక్కాం, అంతేకాని ధన్మని తీసుకొచ్చి నన్ను అందరం ఎక్కించలా. పార్టీ సపోర్ట్ పూర్తి సపోర్ట్ ఉంటుంది, ఎందుకు ఉండదు? తప్పు చేయనంత వరకు పార్టీ సపోర్ట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి సపోర్ట్ ఎందుకు ఉండదు? నువ్వు ఎట్లా కొనుక్కున్నావో డబ్బులు పెట్టి మేమంతే కదా కొనుక్కుంది. ఏదో తప్పుడు భూమి అయితే మేమెందుకు కొనుక్కుంటాము, మేమెందుకు అమ్ముతాము? టోటల్గా మీకు మొత్తం కూడా వివరాలతో సహా డాక్యుమెంట్తో సహా రేపు మీకు మొత్తం ఇస్తాను.
సార్, అక్రమ కేసులు బనాయించారు కదా, దీని మీద మీరు ఎలా ఫేస్ చేయబోతున్నారు?
న్యాయస్థానాలు ఉన్నాయి కదా, న్యాయం ధర్మం ఉంటుంది, తప్పనిసరిగా న్యాయమే గెలుస్తుంది.
రెడ్ బుక్ లో నేను ఏం చెప్పా? రెడ్ బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు. నా ప్రతి స్పీచ్ చూడండి, ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా హామీ ఇచ్చాను. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు. ఓకే, జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి. అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు.
అగ్రిగోల్డ్ బాధితులు చాలా మంది ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు, డబ్బులు సంపాదించాడు. అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం? రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం, ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం. అంటే అడ్డగోలుగా ప్రజల భూమి దోచేసినా మేమేం పట్టించుకోకూడదా? మేము ఆనాడు హామీ ఇచ్చా, ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి. ప్రజలకి నేను హామీ ఇచ్చా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి. ఎర్రబుక్ పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి. అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. దాని ఒక్కోళ్ళే కాదు, అందరం కలిసికట్టుగా పోరాడడం, దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు. నేను ఊరూరు చూపించా రెడ్ బుక్, నేను ప్రతి పబ్లిక్ మీటింగ్లో చూపించా. ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం. సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. సో ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టొద్దని క్లియర్గా చెప్తున్నారు. అదే అమలు చేస్తాం.